ప్రతి మహిళ జీవితానికి సంతానం అనేది అత్యంత ముఖ్యమైన ధర్మాల్లో ఒకటి. ఒక స్త్రీ జీవితంలో మాతృత్వం అనేది అద్వితీయమైన అనుభూతిని అందిస్తుంది. మహిళ జీవితంలో సంతానం అనేది అత్యంత ముఖ్యమైనది. ఇందుకోసం ఆమె తన జీవితాన్ని అంకితం చేస్తుంది. నవమాసాలు బిడ్డను తన కడుపులో మోసేందుకు సిద్ధపడుతుంది. అయితే కొంతమంది దంపతులకు ఎన్ని ప్రయత్నాలు చేసినా సంతానం కలగదు. దీంతో వారు ఎంతో కలత చెందుతూ ఉంటారు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే డాక్టర్తో పాటు దైవకృప కూడా అవసరం. కొన్నిసార్లు దేవుడి అనుగ్రహం ఉన్నట్లయితే మనం తలపెట్టిన కార్యం సాకారమవుతుంది. మహిళలకు సంతానం కలిగేందుకు పురాణాల్లో అనేక వ్రతాలు, పూజలు, నోములు ఉన్నాయి. అలాంటి వ్రతాల్లో సంతాన లక్ష్మి వ్రతం ప్రధానమైనదిగా చెబుతుంటారు. లక్ష్మీదేవి 8 స్వరూపాల్లో సంతాన లక్ష్మీదేవి ప్రధానమైనదిగా చెబుతుంటారు. ఎందుకంటే సంతాన లక్ష్మీదేవి దయతో మీరు సంతానం పొందే అవకాశం ఉంటుంది. సంతాన లక్ష్మీదేవి వ్రతం ఎలా పాటించాలి, దీనివల్ల కలిగే లాభాలు ఏంటి, సంతాన సౌభాగ్యం కోసం ఎలాంటి వ్రతనిష్టా నియమాలు పాటించాలి, అటువంటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఏ మహిళ అయితే సంతాన లక్ష్మి వ్రతం చేయాలని నిర్ణయించుకున్నారో ప్రతి గురువారం ఈ వ్రతం చేయాల్సి ఉంటుంది. గురువారం ఉదయం లేవగానే తలస్నానం చేసి మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. సంతాన లక్ష్మీదేవి చిత్రపటం మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా గణపతి స్తోత్రం చదివి ఆ తర్వాత సంతాన లక్ష్మీదేవిని పూజ చేయడం ప్రారంభించాలి. సంతాన లక్ష్మీ స్తోత్రం. ఐకిక వాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషణి సప్తస్వరభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి పరిపాలయ మాం. ఈ స్తోత్రం చదివిన అనంతరం అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షతలు, ధూప, దీపం, పాలతో చేసిన అన్నం, పాయసం నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత ఒక్క పూట ఉపవాసం చేయాల్సి ఉంటుంది. సంతానమున్న ముగ్గురు ముత్తైదువులకు తాంబూలమిచ్చి వారి వద్ద నుంచి ఆశీర్వచనం పొందాలి. సాయంత్రం దీపం వెలిగించి మరోసారి స్తోత్రం చదివి ఉపవాసం ముగించాలి. ఇలా ప్రతి గురువారం చేసినట్లయితే మీకు సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంటుంది.